మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. రవీంద్రాచారి గారి నిర్మాణంలో, పెరుమాల్ వర్ధన్ దర్శకత్వంలో సురేష్ రవి అలాగే ఆశా వెంకట్ ప్రధాన పాత్రలో నటించినటువంటి మైథలాజికల్ థ్రిల్లర్ మూవీ చంద్రేశ్వర. మరి ఈ మూవీ జూన్ ట్వంటీ సెవెంత్కి ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది. సో ఈ సినిమా ఇప్పటికే థియేటర్లో చాలా సందడి చేస్తుంది. సో ప్రేక్షకులు కూడా చాలా వరకు సినిమాని చాలా ఓన్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ మూవీ విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు మూవీ ప్రొడ్యూసర్ రవీంద్రచారి, అలాగే మూవీకి ప్రమోషన్ అండ్ టెక్నికల్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి ఈశ్వర్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం.
నమస్కారం.
And first of all congratulations, ఎందుకంటే మీ Movie థియేటర్లో చాలా మంచి సక్సెస్తో వెళ్తుంది అండ్ ఆడియన్స్ కూడా బాగా ఓన్ చేసుకున్నారు సినిమాని.
Thank you. అవును,
అండ్ ప్రొడ్యూసర్గా మీరు చెప్పండి, ఈ ఫీల్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అసలు?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఇది ఈ యొక్క సినిమా తీయడమే ఒక మన భారతీయ సనాతన సాంప్రదాయాల్ని మన పబ్లిక్కి మన చరిత్రని తెలియజేయడం అనేటువంటిది నా ఉద్దేశము. కాబట్టి చాలా ఆనందంగా ఉంది పబ్లిక్ రిసీవ్ చేసుకోవడం.
ఓకే
ఓకే, ఇప్పుడు ఇంకా థియేటర్స్ కూడా పెంచబోతున్నాం రేపటి నుంచి.
ఓకే
సో చాలా సంతోషం, అంతా శివయ్య మహిమ.
<laughs> పక్కనే ఉన్నారు
అదే వరాహి అమ్మవారు.
వారాహి అమ్మవారు. స్వామి నమస్కారం.
నమస్తే.
స్వామి మీరు చెప్పండి, మూవీని టెక్నికల్ దాంట్లో అండ్ ప్రమోషన్ వైజ్గా మీరు కూడా పనిచేస్తున్నారు.
అవును,
ఒక మూవీ ఎంత కష్టపడి తీసినప్పటికీ కూడా ప్రమోషన్ అనేది చాలా అవసరం.
చాలా ఇంపార్టెంట్.
ప్రమోషన్ లేకపోతే చాలా మూవీలు వెనక్కి వెళ్ళినటువంటి సందర్భాలు కూడా మనం చూసాము.
అవునండి, అవును.
ఈ మూవీ విషయానికి వస్తే మీరు చేసినటువంటి ప్రమోషన్ ఎంతవరకు వర్కౌట్ అయింది?
మ్యాక్సిమం వర్కౌట్ అయిందండి. ఎందుకనంటే ఇన్స్టాగ్రామ్లో వాటిలో ఈ సినిమా మెయిన్ అసలు ఫస్ట్ నేను చేయడానికి రీజన్ మా ప్రొడ్యూసర్ గారు రవీంద్రచారి గారు. ఆయన నాకు ఫ్రెండ్ అవ్వడం, ఆయనకి ఫుల్ సపోర్ట్ ఇవ్వాలి. ఎందుకనంటే ఈ మధ్యన ప్రొడ్యూసర్స్ వస్తున్నారు.
అవును.
ఏమవుతుందంటే ఒక ప్రమోషన్కి అనేది ఒక బడ్జెట్ సపరేట్గా పెట్టుకోవాలి అనేది తెలియకపోవడం వల్ల చాలా సినిమాలు వెనకాల పడిపోతుంది మీరు అడిగిన క్వశ్చన్ ప్రకారం. ఎందుకంటే సినిమా సినిమా చేద్దామని వస్తారు, కానీ డైరెక్టర్స్ కూడా చాలామంది ముందే దీన్ని ఒక మార్క్ చేసుకోవాలి. సినిమాకు ఒక బడ్జెట్, ప్రమోషన్కి దానికి డబల్ బడ్జెట్ ఉండాలి.
డబుల్ బడ్జెట్.
ఈ మధ్యన డిజిటల్ మార్కెట్ ఎక్కువైంది కాబట్టి, ఒకప్పుడు అంటే ఇవి లేకపోవడం వల్ల కొంచెం సినిమాల రివ్యూస్ అనేది ఈ మధ్యన ట్రెండింగ్లోకి వెళ్ళిపోవడం అనేది ఒక విధంగా బ్యాడ్ లక్కే చెప్పాలంటే సినిమాలకి.
అవును. ఓకే.
స నేను కామెంట్ చేయకూడదు కానీ కొంతమంది రివ్యూస్ ఇచ్చేవాళ్ళు సినిమా కూడా చూడకుండా బయటకు వచ్చి సడన్గా పెయిడ్లోనో ఏ ప్రమోషన్స్లోనో అవుతుందో తెలియదు. ఈ మధ్యన వాళ్ళకి ఎక్కువ పుష్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే బయటకు వెళ్ళి జెన్యున్ రిపోర్ట్స్ చాలా వరకు తక్కువ ఉన్నాయి.
ఓకే.
సో వాళ్ళు చెప్పింది కాకుండా సినిమాకి కనుక ఆడియన్స్ వెళ్ళి చూస్తే డెఫినెట్గా వర్కౌట్ అవుతాయి. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ప్రొడ్యూసర్స్ బ్యాక్ అవ్వకూడదు అని చెప్పి నేను యాజ్ ఏ వేరే ఫీల్డ్లో ఉన్నా కూడా ఇది నేను ప్రొడ్యూసర్స్ని సేవ్ చేయడానికి నేను ఈ ఇది కూడా నేను చూస్ చేసుకున్నా, ఈ ప్రమోషన్ టెక్నికల్ థింగ్.
ఎస్.
అందులోనూ నాకు ఆయన బాగా క్లోజ్. ఇంకోటి ఏంటంటే ఆయన సనాతన ధర్మం మీద బాగా పోరాడే మనిషి. సో అలాంటి వ్యక్తికి పక్క నుండి సపోర్ట్ చేయడం మీద విషయం లేదు.
ఓకే.
అండ్ ఈ సినిమా కూడా దాన్ని అందుకే తీసుకున్నారు.
ఎస్. ప్రొడ్యూసర్ గారు మీరు చెప్పండి, అంటే జనరల్గా ఇప్పుడు జనాలు కూడా ఎలా అయిపోయారంటే కొంచెం లవ్ కానీ యాక్షన్ కానీ ఇలాంటి మూవీస్ని ఓన్ చేసుకొని అలాంటి వాటికి సక్సెస్ ఎక్కువ ఇస్తున్నారు అనే అంశాలు సోషల్ మీడియా వేదికగా సార్ అన్నట్టు అలా ప్రొజెక్ట్ అవుతూ ఉన్నాయి.
సార్. అవుతున్నాయి.
బట్ ఈ మూవీ విషయానికి వస్తే మైథలాజికల్ థ్రిల్లర్ అంటే కంప్లీట్గా ఒక శివుణ్ణి బేస్ చేసుకొని అండ్ ఒక డివో డివోషనల్కి సంబంధించింది.
అవును. అవును.
సో ఒక ప్రొడ్యూసర్గా ఏ ధైర్యంతో దీని మీద ఇన్వెస్ట్ చేశారు మీరు?
ఏ ధైర్యంతో అంటే మనకు ఇప్పుడు ఈ యొక్క మన యొక్క సంస్కృతి ఏదైతే ఉందో మనం మన పిల్లలకు చెప్పకపోవడం వల్ల ఈ లవ్ అనే దాని మీద ఒక హండ్రెడ్ పర్సెంట్ కాన్సన్ట్రేట్ అయిపోయి సినిమాల మీద ఇది అయిపోయింది.
ఓకే.
సో మనం మెల్లగా మన యొక్క సంస్కృతి ఏంటి, మన యొక్క ఆచారాలు ఏంటి అనేటువంటి కూడా మనం సినిమాలో చూపిస్తే మెల్లమెల్లగా వాళ్ళు వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారు.
ఓకే.
ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా దేవాలయం తీసుకెళ్తున్నారు ఈరోజు.
అవును.
కాకపోతే ఇంకా తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి మన పిల్లలకి మన భావితరాలకి ఎవరైతే ఉన్నారో మన ఆచార కట్టుబాట్లు అన్నీ వాళ్ళకు కూడా తెలిసేట్టుగా చేస్తే, ఇప్పుడు మన ఊరు ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్, మన ఊర్లో ఒక గుడి ఉంటుంది, ఆ గుడి చరిత్ర చాలా ఉంటుంది అది.
ఓకే.
కానీ అది మనం చెప్పం, పోతాం దేవుని దగ్గరికి పోతాం, మొక్కుంటాం, పూజారి దేవుడా నేను మంచిగా ఉండాలి, నా పిల్లలు బాగుండాలి అని అనుకుంటాం.
అవును.
కానీ ఆ దేవాలయం బాగుండాలి, అందులో పూజారులు బాగుండాలి, ఆ యొక్క విగ్రహాల యొక్క చరిత్ర ఇది, ఎంత కష్టపడితే ఆ యొక్క దేవాలయాన్ని కట్టారు అనేటువంటిది అలా చరిత్ర తెలియజేస్తూ ఈ సినిమా చేయడం జరిగింది. ఇందులో కూడా ఏంటంటే ఒక వెలికితీసే క్రమంలో ఒక పోలీస్ ఆఫీసర్ ఎంత చాకచాక్యంగా ఎంత కష్టపడి ఒక ఇన్వెస్టిగేట్ చేసి దాన్ని బయటికి తీస్తారని కూడా దీంట్లో చూస్తున్నాం. ఇందులో కూడా ఒక పద్ధతి ప్రకారంగా అంటే ఆ యొక్క ఇన్వెస్టిగేషన్ చేసే క్రమంలో ఆ యొక్క పోలీస్ ఆఫీసర్ ఈ హీరోయిన్ క్యారెక్టర్లో ఆశా వెంకట్ ఉంటుంది, ఆవిడ ఆర్కియాలజికల్ ఇంజనీర్ ఉంటుంది ఆవిడ.
ఓకే.
సో వాళ్ళిద్దరు లవ్లో పడుతున్నట్టు అందులో ఒక సాంగ్ పెట్టాము, అఖిల అఖిల అనే సాంగ్, అది కూడా ట్రెండింగ్ అయింది.
అవును, చూసాను, చాలా బాగుంది.
కానీ చాలా పద్ధతిగా పెట్టామండి, ఎలాంటి అశ్లీలత అసభ్యత లేకోకుండా, ఎలాంటి అసభ్యకరమైన పదజాలం లేకోకుండా.
ఓకే. ఎందుకంటే ఇప్పుడు ఒక డివోషనల్ మూవీ విషయానికి వస్తే ఒక లవ్ కానీ ఒక యాక్షన్ కానీ ఒక ఫ్యామిలీ మూవీ అనుకోండి, సరే మనం ఎలా తీసినా కానీ ప్రతి ఇంట్లో అలాంటివి ఉంటాయని చూపించగలుగుతారు. బట్ ఒక డివోషనల్ విషయానికి వస్తే మాత్రం ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా చాలా జాగ్రత్త కేర్ఫుల్గా తీయాల్సి ఉంటుంది.
తినకుండా. అవును.
సో ఈ మూవీ విషయానికి ఇప్పుడు పెరుమాళ్ వర్ధన్ అంటే I think ఒక తమిళ్ వాళ్ళకి సంబంధించిన పేరులా ఉండింది.
ఎస్, అవును, అవునండి.
సో డైరెక్టర్ ఆయనే కదా? సో ఆయన ఈ కథ మీ వరకు తీసుకొచ్చినప్పుడు మీరు అంటే సనాతనం వైపు మీరు ఉన్నారని యాక్సెప్ట్ చేశారా, లేకపోతే దీన్ని ఎలా మీరు ప్రొజెక్ట్ చేద్దాం అనుకున్నారు అసలు?
అంటే ఎలా ప్రొజెక్ట్ చేద్దాం అనుకుంటే అతను చెప్పినప్పుడు కాన్సెప్ట్ చాలా బాగా నచ్చింది. ప్లస్ ఈ యొక్క స్టోరీ కూడా వాస్తవికమైనటువంటి స్టోరీ ఇది. మన చిత్తూరు తమిళనాడు ఆంధ్ర బార్డర్లో ఒక చంద్రగిరి అనే ఒక ఊరు ఉంటుంది, అక్కడ జరిగినటువంటి ఒక వాస్తవ సంఘటన.
ఓకే. సో అందుకే చంద్రేశ్వర.
సో చంద్రేశ్వర తర్వాత అందులో ఒక మన సాంకేతికత చాలా ముఖ్యంగా దీన్ని తీసుకున్నాం.
ఓకే.
ఎందుకంటే అందులో ఒక కింద క్యాప్షన్ అదృశ్య ఖడ్గం అని ఉంటుంది. మరి ఇప్పుడు మనం ఎందుకు లోహాలను ఆయన కనిపెట్టాడు, గురుత్వాకర్షణ శక్తి ఈయన కనిపెట్టాడు, ఆయన కనిపెట్టాడు మనం పుస్తకాలు చదువుతున్నాం.
అవును.
కానీ ఇది ఓన్లీ వంద నూట యాభై సంవత్సరాల చరిత్ర.
కానీ మనం ఒకటవ శతాబ్దము రెండవ శతాబ్దం టైంలోనే అంత పెద్ద గుడి కట్టారు. అప్పుడు మనులు, మాణిక్యాలు, వజ్రాలు, అప్పుడు మరి డైమండ్స్ ఎలా స్థానం పట్టారండి?
అవును.
సో అలాంటివన్నీ దీంట్లో చాలా క్లియర్గా ఉంది అన్నట్టు. మరి అప్పుడే ఖడ్గాలు తయారు చేసుకున్నారు వాళ్ళు, రాజులు ఎప్పుడు ఎప్పటి నుంచో ఉన్నారు.
ఓకే.
ఇవన్నీ నిన్న మొన్న ఒక వంద రెండు వందల సంవత్సరాల నుంచి మనం we are using, అంతకుముందు ఇవన్నీ ఉన్నాయి కదా.
అవును అవును
మరి ఆ టైంలోనే మనం సాంకేతికత యూజ్ చేస్తున్నాం కదా, మన భారతీయత గొప్పతనం, మన చరిత్ర ప్రజలకు తెలియాలి కదా.
తెలియాలి.
అది తెలియాలంటే మన చరిత్ర పుస్తకాలు చాలా వరకు చెప్పట్లేదు.
ఓకే.
సో ఇలా సినిమాల ద్వారా చెప్తేనన్నా కనీసం వాళ్ళకు ఎక్కుద్ది. సో కాబట్టి దీన్ని ఒక సస్పెన్స్గా, ఒక హారర్గా, మైథలాజికల్ థ్రిల్లర్గా తెరకెక్కించడం జరిగింది. చాలా చక్కగా తెరకెక్కించాడు. సో దీనివల్ల ఏంటంటే ప్రతి క్షణం కూడా ఉత్కంఠ ఉత్కంఠ, నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఎక్కడ బోర్ కొట్టుకోకుండా ఆ థ్రిల్లింగ్ తెలుస్తుంది అన్నట్టు.
ఆ థ్రిల్లింగ్ తెలుస్తుంది. అండ్ సినిమా అంతా కూడా అక్కడే ఆ బ్యాక్గ్రౌండ్లోనే జరిగిందా?
మొత్తం అదే బ్యాక్గ్రౌండ్లోనే చేసాం చంద్రగిరి, తమిళనాడు ఆంధ్ర బార్డర్లోనే.
చంద్రగిరి. ఓకే. సో ఇప్పుడు తమిళ్లో కూడా రిలీజ్ చేశారు ఈ మూవీని?
తమిళ్లో కూడా రిలీజ్ చేసామండి, తెలుగు తమిళ రెండు.
ఓకే, తెలుగు తమిళ్ రెండు. ఓకే, అక్కడ రిసీవింగ్ ఎలా ఉంది సార్?
తమిళ్ చాలా సక్సెస్ఫుల్గా
అక్కడ అక్కడ కూడా చాలా అద్భుతంగా ఉంది, సక్సెస్ఫుల్ ఆడిందండి. అక్కడ మా మిత్రుడు అరుణ్ కుమార్ అని ఉన్నాడు, ఆయన రిలీజ్ చేశాడు అక్కడ మా ఫ్రెండ్స్.
ఓకే.
ఇక్కడ నేను తెలుగులో నేను చేశాను అన్నట్టు అట్లా.
ఓకే. అండ్ సార్ మీరు చెప్పండి, ఒక డివోషనల్ మూవీ అంటే కూడా ఖచ్చితంగా టెక్నికల్ పరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది.
చెప్పండి.
ఎందుకంటే ఇప్పుడు శివుడిని మనం చూపించేటప్పుడు కానీ, లేకపోతే పార్వతీదేవి గారిని చూపించేటప్పుడు కానీ ఖచ్చితంగా ఇది ఇలానే ఉండాలని కొన్ని ఉంటాయి మనకి హిస్టరీలో సార్ చెప్పినట్టు కొన్ని ఇంక ఇది ఇలానే ఉండాలి, దాన్ని మార్చడానికి లేదు మనం.
అవును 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 అవును
సో ఈ మూవీకి టెక్నికల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ఎందుకంటే ఎవరిని హర్ట్ చేయకూడదు, ఉన్నది ఉన్నట్టుగా చూపించాలి కొన్ని కొన్ని విషయాలు.
అవునండి.
సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఇక్కడ థింగ్స్ ఏంటంటే ఫస్ట్ నాకు సినిమాని చూపించిన తర్వాత కదా నేను టెక్నికల్లోకి జాయిన్ అయ్యాను. ఫస్ట్ దీనికి మెయిన్ రీజన్ సార్ నేను చూడడానికి రీజన్ అయితే, నెక్స్ట్ ఈ సినిమా చూసిన తర్వాత ఇంకొక మెయిన్ thanks చెప్పుకోవాలి మన నారా లోకేష్ గారికి.
ఓ
ఎందుకనంటే చెప్తాను, ఈ సినిమాలో ఒక పాయింట్ బయటకు కూడా రిలేట్ అయింది రీసెంట్ టైమ్స్లోనే. ఒక పర్సన్, ఆయన పేరు నాకు ఐడియా లేదు, ఈ శిథిలావస్థలో ఉన్న గుడి దగ్గరికి వెళ్ళి, ఒక మంచి గుడి అది, కానీ అక్కడంతా ఈ ప్లాస్టిక్వి బీర్ బాటిల్స్ వాటికి ప్లేస్ అయిపోయింది. సమ్ రీజన్ మీకు కూడా ఐడియా ఉండి ఉండొచ్చు, మీకు
మీరు కూడా చూసి ఉంటారు,
ఎస్, అసాంఘిక
గుర్తొచ్చిందా?
అక్కడ మంచి
కార్యకలాపాలు,
ఆయన వెళ్ళి ఆ విగ్రహాలన్నీ ఉంటే ఆయన వెళ్ళి ఒక్కడే క్లీన్ చేసి ఆయన వీడియో సెల్ఫీ తీసి నారా లోకేష్ గారు చూడండి అని అంటే ఇమ్మీడియట్గా లోకేష్ గారు దాని మీద
మంచి విగ్రహాలన్నీ కూడా అక్కడ.
యాక్షన్.
రెస్పాండ్ అయ్యి అది మొత్తం క్లీన్ చేయించారు ఆ టెంపుల్ అదంతా. ఇప్పుడు అది నీట్గా అయింది. ఆ పాయింట్ చూసిన తర్వాత ఇంకా ఇంట్రెస్ట్ కలిగింది. ఇది చెప్పాను సార్, సార్ ఇలా చేశారు చూడండి రీసెంట్గానే, మీరు ఈ పాయింట్ తీసుకుని మంచి పని చేశారు, సో ఇది మనకి ఎందుకో శివుడు ఆజ్ఞ ప్రకారం ఇలా చూపించి మనం ఇంకా చెప్పాలి జనాలకి. ఎందుకనంటే ఎన్నో టెంపుల్స్ మనల్ని డెస్ట్రాయ్ చేశారు, మన యూనివర్సిటీని డెస్ట్రాయ్ చేశారు, ఎక్కడో మన మొత్తం హిస్టరీలన్నీ శిథిలావస్థం అయిపోయినాయి. అలాంటి టెంపుల్స్ గురించి చెప్పడం అనేది చాలా గ్రేట్ థింగ్. అది ఈ సినిమాలో ఒక్క దేవుడే కాదండి, ఇందులో చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి. హిస్టరీ ఉంది, మిస్టరీ ఉంది, వెనకాల మన రాజుల గురించి చరిత్ర ఉంది. ఆ అదృశ్య ఖడ్గం అంటే ఏంటి, శివుడు ఎందుకు ఆ రాజుకి ఇచ్చాడు, అసలు ఆ అదృశ్య ఖడ్గం ఏంటి అని ఏదో లక్ష్మీ గణపతి ఫిలిమ్స్ లాగా అదృశ్య ఖడ్గం అని పెట్టలేదు, రీజన్ ఉంది దానికి.
ఓకే. ఓకే.
మన రాజులు ఛత్రపతి శివాజీ గారికి అమ్మవారు కాళికాదేవి ఆ కత్తి ఎలా ఇచ్చింది, అలాగే ఇందులో కూడా నందివర్మనకు కూడా శివుడు ఒక ఒక స్వాట్ని ఇచ్చారు. దాని వెనకాల హిస్టరీ ఏంటి, దాంతో ఆయన ఏం చేశారు, మొఘల్స్ ఎలా వచ్చారు, ఆయన్ని ఎలాగా వీరమరణం చెందేటట్టు అయ్యింది, మొత్తం హిస్టరీ ఉంది. హిస్టరీ అంటే మొత్తం దాని మీదే లేదు, ఇక్కడ లవ్ ఉంది, సస్పెన్స్ ఉంది, థ్రిల్లర్ ఉంది, అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి. ఒక యాజ్ ఏ నేను డైరెక్టర్, అదర్ దాన్ టెక్నికల్, నేను డైరెక్టర్గా పాయింట్ ఆఫ్ వ్యూలో సినిమాని చూసినప్పుడు ఇలాంటి సినిమాలు ముందుకెళ్ళాలి.
Okay.
So and A P government దాని మీద అంత రియాక్ట్ అయినప్పుడు ఆ పాయింట్ నాకు దీనికి చేయడానికి బాగా సపోర్టివ్గా అయింది.
ఓకే సార్, మీరు చెప్పండి, June twenty seventh Chandreshwara movie రావడం జరిగింది, ట్వంటీ థర్డ్కి కుబేరా వచ్చింది, ట్వంటీ సెవెంత్కి కన్నప్ప వచ్చింది.
అవును అవును
అండ్ ఇప్పుడు కమింగ్ డేస్లో చూసుకుంటే కూడా ఇంకా మంచి మూవీస్ ఉన్నాయి. I mean లైక్ తమ్ముడు మూవీ ఒకటి ఉండింది, ఇంకా కొన్ని మూవీస్ ఉన్నాయి ఆ రోజు కూడా.
అవును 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 అవును.
అంటే ఒక ప్రొడ్యూసర్గా ఏంటి సార్ మీ ధైర్యం?
ధైర్యం అనేది ఏం లేదు. ఇప్పుడు కన్నప్ప అయినా కూడా శివయ్య సినిమానే, సో మాది కూడా శివయ్య సినిమానే.
అదే రెండు సిమిలర్.
సో ఆ రోజు మాకు అనుకూలించింది.
ఓకే. ఓకే.
సో ఎందుకంటే నాకు ధైర్యం ఏంటంటే మన సినిమాలో ఉన్నటువంటిది శివుడే, అన్నీ ఆయనే చూసుకుంటాడు. మనకేంటంటే మేము బై బర్త్ వచ్చేసి శివుడికి ప్లస్ లార్డ్ వెంకటేశ్వర ఇది ఇది అన్నట్టు. సో అందుకని చెప్పేసి దాంతోపాటుగా దీన్ని రిలీజ్ చేసేద్దాం, అది శివయ్యదే ఇది శివయ్యదే, రెండు ఆయనే చూసుకుంటాడు. ఇది ప పబ్లిక్ నచ్చాలి.
ఓకే.
సో ఆ విధంగానే రివ్యూస్ కామెంట్స్ అన్నీ కూడా మొత్తం పాజిటివ్గానే వచ్చినాయి మనకి,
ఆ సినిమాకి
అవును.
చాలా బాగా వచ్చింది.
స్టార్ కాస్టింగ్ ఉందండి,
అవును.
ఆ సినిమా స్టార్ కాస్టింగ్ ఉంది, మన దానికి నార్మల్ కాస్ట్
మన నార్మల్గా ఉంది. కానీ ఒకటి ఏంటంటే స్లో పాయిజన్గా వెళ్తుంది ఇప్పుడు
స్లోగా వెళ్తుంది.
ఓకే.
సినిమా. అది చూసిన వాళ్ళు ఇక్కడ కొంతమంది వెళ్ళి కా ఏమంటారు రివ్యూస్ ఇచ్చిన వాళ్ళు, జెన్యున్ రివ్యూస్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు ఈ సినిమా మీద, మౌత్ టాక్ మీద వెళ్తుంది అట్లా.
మౌత్ టాక్ ఇంపార్టెంట్ ఇక్కడ, బాగా బాగా వెళ్తుంది.
ఓకే. అంటే మీకు తెలుసు కదా కన్నప్ప ఉంది ఆ రోజే అని.
ఉంది
తెలుసు తెలుసు.
మరి అంటే జనరల్గా అంటారు కదా, నేను నేను తక్కువ చేయట్లేదు సార్, అంటే చిన్న సినిమా పెద్ద సినిమా అని కాదు, సినిమా అంటే సినిమా అంతే. ఇంకా సార్ అన్నట్టు పెద్ద ఆర్టిస్టులు చిన్న ఆర్టిస్ట్, చిన్న ఆర్టిస్టులు మీన్స్ కొంచెం ఎక్స్పీరియన్స్ తక్కువ అని చెప్పొచ్చు.
ఓకే ఓకే అవును.
సో మీకు అన్నీ తెలిసి కూడా ఒక భారీ బడ్జెట్ సినిమాతో మీరు ఎలా పోటీ పడదాం అనుకున్నారు అసలు?
ఎలా పోటీ పడదాం అంటే పోటీ అనేది ఏం లేదు, పోటీ తత్వం అనేది ఉండాలి.
ఓకే.
కాకపోతే ఆ సినిమా భక్తి కన్నప్పటే భక్తి తత్వం అది.
ఓకే.
ఇదేంటంటే భక్తి తత్వంతో పాటుగా మన భారతీయ మన సనాతన ధర్మం, మన సనాతన ధర్మాన్ని మనం ఎలా కాపాడుకోవాలి.
ఓకే.
సరే మనం ఏదో అందరూ చెప్తా ఉంటారు మొఘళ్ళు నాశనం చేసిపోయారు, బ్రిటిషర్లు నాశనం చేసిపోయారని, కానీ మరి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకు స్వాతంత్రం వచ్చింది. ఆ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం మన యొక్క సంపదని ఎలా కాపాడుకోవాలి, మన పూర్వీకుల సంపదని. ఇప్పుడు మన ఊర్లో గుడి ఉంటుందండి, ఆ గుడి వాల్యూ మనకు తెలియాలి కదా, ఆ శిల్పాల వాల్యూ ఏంటి.
ఓకే.
మా డైరెక్టర్ గారు చెప్పినట్టుగా నారా లోకేష్ గారు ఇమ్మీడియట్గా ఆ వాల్యూ తెలుసు కాబట్టి ఇమ్మీడియట్గా ఆర్డర్స్ చేసి ఆ యొక్క శిల్పాలను కాపాడి మంచి ప్లేస్లో ప్లేస్ చేశాడు.
ఓకే.
ఇప్పుడు ఆ శిల్పాల వాల్యూ మనకు ఎంతమంది తెలుస్తుంది చెప్పండి?
గుళ్ళల్లో. సో ప్రతి ఊర్లో గుళ్ళు ఉన్నాయండి, స్థాపించారు. సో ఇది ఈ విధంగా కంపల్సరీ పబ్లిక్ వెళ్తుంది కాబట్టి ఇది భారతీయ సనాతన ధర్మాలను కాపాడుకోవడానికి కంపల్సరీ పబ్లిక్ మెచ్చుకుంటారు అనే ఉద్దేశంతో రిలీజ్ చేసేసారు.
సార్
మనకి తెలియదు కదండి. ఇప్పుడు ఒక
తెలియదు.
అవును
సినిమా ఇట్లా ఉంటుందని స్టార్ కాస్ట్, ఇప్పుడు కాంతారా చూసారు మీరు, కాంతారాలో హీరో ఇప్పుడు మాక మనకి ఆ సినిమా వచ్చే వరకు మనకి ఎక్కడా తెలియదు, స్లో పాయిజనే.
అవును మీరు అన్నట్టు స్లో పాయిజన్ అది కూడా. అవును
తర్వాత తర్వాత మనం అందరం వెళ్ళి చూసాం.
అవును
అట్లాగే ఇప్పుడు మాది ఫస్ట్ వీక్ అయింది, రెండో వారానికి థియేటర్స్ పెరిగాయి లక్కీగా.
ఓకే
సో ఇక అది హ్యాపీ న్యూసే కదా. ఈ మధ్యన అసలు థియేటర్కే జనాలు వెళ్ళిన టైంలో
హ్యాపీనెస్
వెళ్ళండి అవును.
రెండో వారంలో థియేటర్స్ పెరిగినాయి. సరే మాస్లో అంటే జనాలకి ఇంకా రీచ్ అవ్వాలి. సో ప్రొడ్యూసర్కి నేను సపోర్ట్ ఆ రీచ్ అవ్వడం మీద చూస్తున్నాం.
ఎన్ని థియేటర్స్కి వచ్చింది ఫస్ట్?
ఫస్ట్ ఫిఫ్టీ వచ్చింది, ఎందుకంటే పెద్ద సినిమా ఉంది కాబట్టి ఎక్కువ సినిమాలు రావు.
అవును.
సో ఇప్పుడు ఇంకో థర్టీ పెరుగుతున్నాయి.
థర్టీ
ఓ
సో సినిమా బాగుందని దాని వల్లే, లేకపోతే
పెరుగుతున్నాయి.
ఓకే.
ఊరికే దాన్ని ఎవరు పుష్ చేయలేరు కదా. ఈ ఏమనుకుంటారు, థియేటర్కి ఎవరు వెళ్ళట్లేదు, దీన్ని ఎలా పుష్ చేయాలి అని అనే సిచ్యువేషన్ లేకుండా ముప్పై డిస్ట్రిబ్యూటర్స్ చూసి ఇంకా పెంచుకున్నారు కాబట్టి అది హ్యాపీ థింగ్.
అండ్ మీ మూవీ విషయానికి వస్తే మాకు తెలిసిన ఒక అంశం ఏంటంటే కొంతమంది పురోహితులు అందరూ కలిసి మీ మూవీ వెళ్ళి చూశారు అనేది మేము విన్నాము.
అవునండి, నిన్న భీమవరంలో మన మొత్తం బ్రాహ్మణ సంఘాలు అందరూ చూసి విజయలక్ష్మి టాకీస్లో సపరేట్గా షో చేసుకొని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఓకే. అవునా?
అవునండి,
మీకు అంటే మంచి రివ్యూస్ ఇచ్చారా?
చాలా బాగా ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు.
ఓకే. మీకు భయం వేసిందా సార్? అంటే ఇప్పుడు బ్రాహ్మణ సంఘాలు వెళ్తున్నాయి, ఏదైనా ఒక పాయింట్ పట్టుకొని మా మనోభావాలు దెబ్బతిన్నాయి, సో ఇది చేంజ్ చేయండి ఇది చేయండి అని అంటారేమో అని అనిపించిందా?
ఏం లేదు,
అలా ఏం లేదు, ఎందుకంటే మేము ముందే జాగ్రత్త పడ్డాము. ఎందుకంటే ఆయన
ఎందుకంటే కన్నప్ప మూవీకి కొంచెం అది ఆ ఎక్స్పీరియన్స్ అయినట్టుంది కొంచెం.
అలాంటి వాళ్ళు చూస్తేనే ఇంకా సినిమా రేజ్ అవుతుంది.
చూస్తేనే బాగా అవుతుంది అట్లా.
ఓకే.
ఇంకోటి ఏంటంటే నేను సనాతన ధర్మాన్ని బాగా పాటిస్తాను నేను.
అవునా?
సో డివోషనల్ కాబట్టి ఎక్కడ కూడా బ్రాహ్మణులను కించపరచడం కానీ ఎలాంటి అశ్లీలమైనటువంటి పదాలను కానీ అక్కడ పెట్టలేదు.
ఓకే.
అన్నీ కూడా పబ్లిక్ తెలిసే విధంగా పెట్టాను, పబ్లిక్ తెలిసే విధంగా ఉపయోగకరంగా ఉండేటువంటి పెట్టాను కాబట్టి వాళ్ళందరూ కూడా పాజిటివ్ రివ్యూ ఇచ్చారు. ఎవరు కూడా కామెంట్ చేయలేదు దాని మీద.
ఓకే.
అందరూ పాజిటివ్గా చాలా బాగుంది, మంచిగా ఉంది అని చెప్పి చెప్పారు.
అంటే మీతో నేను ఇంటర్వ్యూ స్టార్ట్ అవ్వకముందు మనం ఇందాక కాఫీ తాగుతూ మాట్లాడినప్పుడు మీరు ఒక మాట అన్నారు, అంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చి దోచుకొని వెళ్ళిపోయారు, మొఘలులు వచ్చి దోచుకొని వెళ్ళిపోయారు, స్టిల్ ఇంకా కూడా అలాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి అనేది జనాలకు నేను చూపించాలి అని మీరు అని చెప్పినటువంటి మాట నేను విన్నాను.
వెళ్ళిపోయారు. అవును అవును అవును.
నేను ఇప్పుడు ప్రజల తరపున నేను ఒకటి అడుగుతున్నాను సార్ మిమ్మల్ని, అంటే ఇప్పుడు వాళ్ళు వచ్చి దోచుకొని వెళ్ళిపోయారు, మరి ఇప్పుడు అఫ్కోర్స్ ఒక సినిమా పేరుతో మీరు కూడా అదే చేస్తున్నారు అనే కామెంట్స్ వస్తే ఏం చెప్తారు సార్?
అంటే ఇప్పుడు మేము దాని సినిమా పేరుతో మేము దోచుకోవాలి అనేటువంటిది ఏం చూపించట్లేదు. ఎందుకంటే మనం రీసెంట్గా మా పేపర్లో
అంటే మీరు అన్నట్టు నిజంగా సనాతన ధర్మం కోసం, కాదు కాదు, మీరు అన్నట్టు సనాతన ధర్మం కోసమే అయితే కొన్ని షోస్ ఫ్రీగా వేయొచ్చు కదా.
వేసామండి, వేసాం వేసాం.
వేసామండి, చాలా వరకు షోస్ చేసాం. ఇంకా మాకు పెద్ద పెద్ద టాప్ ఇండస్ట్రియలిస్ట్ నుంచి కూడా వాళ్ళ పర్సనల్ మెయిల్స్ వచ్చాయి.
ఓ
They would like to see with their family. I cannot reveal right now, I can reveal later on.
okay.
చాలా బిగ్ ఇండస్ట్రీలో top one, top two, top three లెవెల్లో ఉన్నటువంటి మన భారతదేశంలో ఆ లెవెల్ కంపెనీ చైర్మన్స్ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీతో పాటుగా చూడడానికి ప్రివ్యూ వేయడానికి వాళ్ళు పర్మిషన్ అడిగింది.
సో మీదైతే లాభార్జన ధ్యేయం అయితే కాదు కదా?
లాభార్జన అనేది తర్వాత దేవుడికి ఎరుక, నా యొక్క బాధ్యతగా నేను చేశాను.
ఇగోండి చూడండి, ప్రొడ్యూసర్గా డబ్బులు పెట్టినందుకు సినిమా మీద డబ్బులు బ్యాక్ వచ్చి అది జనాలకి రీచ్ అయ్యి కంటెంట్ మెసేజ్ అనేది రీచ్ అవ్వాలని తీసింది.
అదే నాకు సంతోషం, అది నా
ఓకే.
సో మొత్తం డబ్బులు మొత్తం పోగొట్టేసుకుని మనం ఇంకో సినిమా, ఈయన హిస్టరీని వెలుగులోకి తీసుకురావాలని తీసిన సినిమా.
సంతోషం.
సో పెట్టిన డబ్బులు వెనక్కి వస్తే ఆయన హ్యాపీ.
ఓకే.
తర్వాత మెయిన్ థింగ్ ఏంటి, ఆ హిస్టరీ జనాల్లోకి వెళ్ళాలనేది ఆయన ఉద్దేశం. ఇప్పుడు నందివర్మన్ అనే రాజు ఆయన మీకు తెలియదు, నా నాకు కూడా పర్సనల్గా తెలియదు.
నా ఓకే.
ఇప్పుడు ఆయన తీసుకుని రావడం వల్ల నందివర్మన్ అనే రాజు ఉన్నాడు, ఇట్లా ఒక సెంచరీలో పల్లవి డైనాసిటీలో ఉన్నారు అని చెప్పి మనకు తెలిసింది కదా, పల్లవులు ఉన్నారు వీళ్ళు వీళ్ళని. ఇవన్నీ ఇలాంటి సినిమాలు తీయకపోతే ప్రొడ్యూసర్లు మనకు తెలియదు.
ఓకే.
ఇలాంటి సినిమాలు ఎంకరేజ్ చేస్తే జనాలు డెఫినెట్గా సినిమాకి వెళ్ళొచ్చి ఎవరు బ్యాడ్ రివ్యూ అనేది ఇవ్వలేదు, అది హ్యాపీ.
అది.
ఓకే.
సో అందుకే స్లో పాయిజన్గా వెళ్తుంది. సో అందుకే ఆయన ధైర్యం చేసి ఈ సినిమాని ముందు తీసుకెళ్లారు.
నా నా నాకు తెలిసి ఇంటర్వ్యూ టెలికాస్ట్ అయిన తర్వాత ఎవరైతే డివోషనల్ మూవీ తీసినటువంటి ప్రొడ్యూసర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా నన్ను గట్టిగా, బట్ నేను అందరికి చెప్పేది ఒకటే, అంటే ఇప్పుడు సార్ ఏదైతే చెప్పారో మొఘలులు బ్రిటిష్లు వెళ్ళి దోచుకెళ్ళిపోయారు అని, స్టిల్ ఇప్పటికీ కూడా దేవుడి పేరు చెప్పి చాలామంది దోచుకుంటున్నారనే టాపిక్ వచ్చింది కాబట్టి ఈ ప్రశ్న అడిగాను.
అవును,
బట్ నేను ఎవరిని కించపరచాలని కాదు, ఎవరిని తక్కువ చేయాలని కాదు, ఎవరిని వాంటెడ్లీ టార్గెట్ చేయాలని అయితే అసలే కాదు. సో త్రూ మా ఛానల్ ద్వారా చెప్పుకుంటున్నాను. అండ్ సార్ మీరు చెప్పండి, ఈ మూవీ విషయానికి వస్తే ఆర్టిస్టుల విషయంలో ఇప్పుడు సురేష్ రవి గారు కానీ లేకపోతే ఆశా వెంకట్ కానీ, సో ఎలా అనిపించింది వాళ్ళ పర్ఫార్మెన్స్?
ఆశ ఓకే, చాలా మంచిగా చేశారండి. వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్ కరెక్ట్ సూట్ అయింది ఆ క్యారెక్టర్స్కి, చాలా చక్కగా నీట్గా మంచిగా వర్కౌట్ అయింది.
ఓకే. వాళ్ళకి ఇది ఫస్ట్ మూవీ సార్
లేదు, వాళ్ళు already existed in Tamil.
already exist Sir.
తమిళ్లో?
ఇది మన తమిళ ఆంధ్ర బార్డర్ కాబట్టి అక్కడ ఇక్కడ రెండింటికి పనికి వస్తుందని తీసామన్నట్టు మన బడ్జెట్ లెవెల్.
ఓకే. బేసికల్లీ మీరు కూడా తమిళ?
No, I'm Telugu.
Telugu వాళ్ళేనా? Okay okay.
Skin tone చూసారా తీసాడు.
Telugu అలాగే ఉంటుంది.
అయ్యో స్కిన్ టోన్ మళ్ళీ ఇదో కాంట్రవర్సీ అవుతుందండి బాబు, మా స్కిన్ టోన్ కించపరిచారంటారు మళ్ళీ.
ఆహా, అలా లేదు.
అట్లేం లేదు.
సో మ్యూజిక్ అంటే నేను ఒక రెండు సాంగ్స్ విన్నాను, చాలా బాగా అనిపించినాయి. ఒకటి అఖిల సాంగ్ ఒకటి నాకు బాగా అనిపించింది, అండ్ ఇంకొకటి ఆ రౌద్రం కనిపించింది, ఆ ఈశ్వరుడి యొక్క రౌద్రం కనిపించింది.
అవును, ఈశ్ రౌద్రం కనిపెడతాం, roar of Lord Shiva.
ఆ song కూడా చాలా.
Yes, చాలా మంది కామెంట్ చేస్తారు, sir it's a roar of Lord Shiva, it's excellent అది ఇది అని చెప్పి.
yes. ఓకే.
అవును సార్, అది బాగా వచ్చిందండి.
సో
మంచిగా Gerard Felix అని చాలా బాగా ఇచ్చాడు మ్యూజిక్, చెన్నై అవుతుంది.
ఎవరు సార్ the music director? ఓకే.
చాలా అతను కూడా అసలు లీనమైపోయి ఇచ్చాడు దాంట్లో. చాలాసార్లు మార్పిచ్చాము, సజెషన్స్ ఇచ్చాము, చాలా ఓపికగా పర్ఫెక్ట్గా ఫైనల్ అవుట్పుట్ ఇచ్చాడు, మంచిగా వచ్చింది.
ఓకే.
అవును.
అండ్ ఏంటి సార్ అంటే ప్రొడక్షన్ విషయానికి వస్తే బాలాజీ ఏంటి అసలు దీని స్టోరీ?
శివ బాలాజీ ఫిలిమ్స్ అంటే నేను బాగా లార్డ్ వెంకటేశ్వరకి భక్తుని, ప్లస్ శ్రీశైలం శివయ్య దగ్గర కూడా పోతుంటాను.
శివ బాలాజీ.
అయితే నేను విన్న స్టోరీలో ఏంటంటే ఇప్పుడు తిరుమల బాలాజీ ఫస్ట్ బాలాజీ పేరు మీదనే పెడదాం అనుకున్నాను. మా గురుగారు ఏమన్నంటే తిరుమల బాలాజీకి క్షేత్రపాలకుడు మన శివయ్య, సో ఇద్దరు కలిపి శివ బాలాజీ ఫిలిమ్స్ అని పెట్టేయమన్నాడు.
అమ్మో, దీని వెనకాల ఇంత స్టోరీ ఉందా?
ఎస్ ఇప్పుడు తిరుమల క్షేత్రపాలకుడు శివుడే, సో అందుకని చెప్పేసి అలా పెట్టడం జరిగింది.
ఓకే. ఉందా సార్ అది హిస్టరీలో?
ఉందండి, హిస్టరీలో ఉంది, హిస్టరీలో ఉంది, చాలామంది గురువులు చెప్పారు.
అవునా? నాకు తెలీదు.
అదే చెప్తున్నా మీకు, హిస్టరీని బయటకు తీసుకొచ్చే ప్రొడ్యూసర్ దొరికినప్పుడు సినిమా మనం చూడాల్సిందే థియేటర్కి వెళ్ళి.
చూడాల్సిందే అది,
మీరు దీక్షలో ఉన్నారు.
అవును,
వాళ్ళ ప్రొడక్షన్ వాల్యూస్ ఎలా ఉన్నాయి అసలు?
ప్రొడక్షన్ వాల్యూస్ ఆయన ఏ దానికి తగ్గరండి వెనకాల.
అవునా?
లే లే
కాంప్రమైజ్ అనేది కాలేదు అసలు.
ఓకే.
నేను అంటే మేము యాక్చువల్లీ ఎలా అంటే నెక్స్ట్ సినిమా ఆయన బ్యానర్లో చేయబోతున్నాను. అలాగే ఈ సినిమా ముందుకెళ్తే నెక్స్ట్ సినిమాకి కూడా మంచిగా చేయడానికి వీలవుతుందని చెప్పి నేను I'm fully supporting producer.
And next movie కూడా డివోషనలేనా?
అంటే అది కొంచెం కామెడీ ఎంటర్టైనర్.
లేదండి, కొంచెం
కామెడీ ఎంటర్టైనర్. ఎందుకంటే
అంటే మా మా జిల్లా వాస్తవ్యుడు మా మిత్రుడు ఉన్నాడు సునామీ సుధాకర్ అని,
ఈ సినిమాకి నేనే కాకుండా మన జబర్దస్త్ సునామీ సుధాకర్ గారు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు.
బాగా ప్రమోట్ చేశారు, కాన్సెప్ట్ తీసుకుని బాగా సపోర్ట్
ఓకే.
సో ఆ విధంగా మేము ఏంటంటే ఆయనతో కలిపి ఒక సినిమా చేయాలని చెప్పి ఆయన మాట ఇచ్చారు సార్కి.
మాట ఇచ్చేవారు.
సో ఏంటంటే ఇంత ఇంత మంచి సినిమాకి ఆయన కూడా సపోర్ట్ చేశారు
ఓకే.
సినిమా చెప్పినప్పుడే వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్ చాలా ఆనెస్ట్గా వచ్చి ఇంత మంచి సినిమాకి నేను సపోర్ట్ చేయకపోతే ఎట్లా, దేవుడు కూడా మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో
సుధాకర్ గారు.
అవును.
ఆయన కూడా ఎవ్రీవేర్ వచ్చి మంచిగా ప్రమోషన్ చేశాడు.
అండ్ సార్ చెప్పినట్టు, అంటే స్వామి చెప్పినట్టు ఇందాకలా మౌత్ టాక్ అనేది కొన్ని, సో మేము కొన్ని చూసాము. అంటే ఒక మూవీని కంపారిజన్ చేస్తూ ఆ మూవీ కంటే ఈ మూవీ చాలా బాగుంది, అండ్ అక్కడ పెద్ద ప్యాడింగ్ అయినప్పటికీ ఇక్కడ చిన్న ప్యాడింగ్ అయినప్పటికీ కూడా ఎందుకనో మేము బాగా కనెక్ట్ అయ్యాం, ఈవెన్ సాంగ్స్ విషయంలో ఓన్ చేసుకున్నాం అనే మాటలు కూడా వచ్చాయి.
అవును
సో అవి విన్నప్పుడు ఒక ప్రొడ్యూసర్గా మీకు ఎలా అనిపించింది అసలు?
అవును, చాలా ఆనందంగా ఉంది. అది చూశాను నేను కూడా, ప్రివ్యూస్ చాలామంది పెట్టారు, చాలా ఎక్సలెంట్ పర్ఫెక్ట్ ఉంది, తెలిసిన ప్యాడింగ్ పెడితే ఇంకా బ్లాక్ బస్టర్ అయ్యేది అన్నారు, కానీ మనకు కథకు తగ్గట్టుగా పెట్టాము మన వాళ్ళని.
ఓకే. అంటే మీ హ్యాపీనెస్ని ఇమీడియట్గా తుంచేయాలన్న ఇంటెన్షన్ నాది కాదు. జనరల్గా ఇప్పుడు మీ ఇంటర్వ్యూ తర్వాత ఎవరన్నా కింద యాంకర్ చాలా బాగా చేశారని ఒక కామెంట్ పెడితేనే మా వాళ్ళు సరదాగా అంటారు, ఎరా ఎంత ఇచ్చి పెట్టించావు అని.
అవును,
సో మరి ఈ విషయానికి వస్తే అలాంటి కామెంట్స్ వస్తే ఏం చేస్తారు?
కరెక్ట్. లేదు, అలాంటిది ఏం పెట్టలేదు.
లే లే
ఈవెన్ నేను పబ్లిసిటీ కూడా నేను ఓన్లీ పేపర్ యాడ్సే ఇచ్చాను, పేపర్ యాడ్సే ఇచ్చాను, అంత పెద్దగా పబ్లిసిటీ కూడా లేదు.
ఓకే.
మా డిస్ట్రిబ్యూటర్స్ అదే అంటున్నారు,
ఓకే.
మీరు ఇంకొంచెం
సార్ మీరు పబ్లిసిటీ ఎక్కువ చేసి ఉంటే అసలు ఈ సినిమా ఓ రేంజ్లో ఉండేది అది అన్నారు. అంటే అంత అక్కర్లేదు, ఎంత చేయాలి అంత చేసినా అంత శివ చేసుకుంటాడు ఇప్పుడు.
ఓకే.
ఎందుకంటే పబ్లిక్ మైండ్లో నుంచి మనసులో నుంచి వచ్చింది అనుకోండి, ఎవరు ఆపలేరు.
అవును.
పలానా సినిమా బాగుంది అంటే పోతూనే ఉంటారు.
యాక్చువల్గా ఈ కామెంట్స్కి మీరు సమాధానం చెప్పాలి, ఎందుకంటే ప్రమోషన్ మీరు చేశారు కాబట్టి.
చేశాను. అవునండి.
ఇప్పుడు కింద
అంటే ఇప్పుడు అది అసలు ఆయనకు అది ఆ మాత్రం ఇది కూడా తెలియకపోతే నేను మ్యాక్సిమం మనకు తెలిసిన ఇప్పుడు ఎంత రివ్యూస్ ఎవ్రీథింగ్ అన్నీ ఉన్నారు వాళ్ళందరినీ తీసుకొచ్చి నేను ఆయన ముందు పెట్టాను.
అవును.
తీసుకొచ్చి ఇదిగోండి సార్ ఈ ఈ చెయ్యాలి, నేను అదే చెప్తున్నా ఇందాక, ప్రొడ్యూసర్స్కి ఒక బడ్జెట్ ముందే డైరెక్టర్స్ అనేవాళ్ళు కానీ వాళ్ళు కానీ ఈసారి సినిమాకి ఇంత దీనికి ఇంత అని చెప్తే వాళ్ళు ఇంకా సేఫ్గా ఉంటారు.
దీనికి ఆన్సర్ అయితే అదే. ఇప్పుడు ఆయనకి మొత్తం ఒక సినిమా తర్వాత ఒక ఐడియా వచ్చి ఉంటుంది.
అవును.
ఇప్పుడు నెక్స్ట్ సినిమా చేసేటప్పుడు మేము చెప్పక్కర్లా ప్రొడ్యూసర్స్కి, లేదు మనమే పెట్టుకోవాలనే ఐడియా ఆయనకు వచ్చింది. సో ఎంత ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళు కూడా చెప్పారు, నేను మేము కూడా చెప్తాం సార్ ఇట్లా ఇట్లా అని.
ఓకే.
ఇప్పుడు బడ్జెట్ మొత్తం సినిమా మీద స్పెండ్ చేసినప్పుడు దీని దగ్గరికి వచ్చేటప్పుడు చాలా వీక్ అవుతుంది కొంచెం.
అవును.
ఇప్పుడు అలా అని చెప్పి ఏం తక్కువ చేయలేదు, మ్యాక్సిమం ఎంత చేయాలో ఆయన చేశారు. కానీ ఏ పాయింట్లో ఇప్పుడు ఒక పెద్ద సినిమా నడుస్తున్నప్పుడు మ్యాక్సిమం లుక్ దాని మీదకి వెళ్ళిపోతుంది.
ఓకే. అవును.
అది ఇక్కడ కొంచెం స్లోగా అయ్యింది, సెకండ్ వీక్ ఎక్కువ వెళ్ళారు జనం, అందుకే థియేటర్స్ పెరిగాయి. సో అందుకు ప్రమోషనల్ విధంగా నేను హ్యాపీ థింగ్.
ఓకే. అండ్ టోటల్ ఎన్ని డేస్ సార్ షూటింగ్ మొత్తం?
షూటింగ్ మొత్తం టూ మంత్స్ పట్టిందండి.
టూ మంత్స్లో ఫినిష్ చేశారు. సో టూ మంత్స్ తర్వాత థియేటర్లోకి తీసుకురాగలిగారు.
అంటే చాలా పట్టింది, వన్ ఇయర్ పట్టింది.
వన్ ఇయర్ పట్టిందా?
ఇదేంటంటే దాని యొక్క ఈ సాంగ్స్ కానీ ఇవి కానీ చేయడం చాలా
సార్ అంటే ఈ మూవీ రిలీజ్ అయిన తర్వాత జనాల్లో మంచి టాక్ వచ్చింది కాబట్టి పెద్ద బ్యానర్స్ నుంచి కానీ, పెద్ద ప్రొడక్షన్స్ నుంచి కానీ, లేకపోతే పెద్ద ఆర్టిస్ట్ కానీ, ప్రొడ్యూసర్స్ ఎవరైనా మీకు కాల్ చేసి మూవీ బాగా వచ్చింది, బాగా తీశారు, మీ ప్రొడక్షన్ చాలా బాగుంది చెప్పారా?
చాలా మంది చాలామంది చెప్పారు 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 పెద్దవాళ్ళు చెప్పారు చాలా బాగుంది, పబ్లిసిటీ ఇంకా బాగా చేస్తే బాగున్నాను.
ఓకే.
నేను I I believe on God only.
Yes.
So పబ్లిక్లో రెవల్యూషన్ వస్తేనే బాగుంటుంది, వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉండాలని చెప్పి పెద్ద పెద్ద వాళ్ళు బాగానే చూసి చెప్పారు, కాల్ చేసి.
పొలిటికల్ సైడ్ నుంచి పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ నుంచి మెయిల్స్ వచ్చాయి, పర్సనల్
పొలిటికల్ సైడ్ నుంచి కూడా చాలా వచ్చినాయి.
ఓ
మెయిల్స్ వచ్చాయి, మేము మూవీ చూడాలనుకుంటున్నాం, క్యూబ్ది మాకు కూడా ఇది సెండ్ చేయండి అని.
సో
పేర్లు రివీల్ చేయాల్సిన అవసరం లేదు, బట్ వచ్చింది.
అదేలేండి,
సో దానికే ఆయన ఇంకా హ్యాపీ.
చాలా హ్యాపీగా.
కొంతమంది ఎంపీస్, మినిస్టర్స్ కూడా you would like to see your movie with family, so give Cube permission అని చెప్పేసి
Super.
మీరు ఇందాక అడిగిన క్వశ్చన్ కదా ఆన్సర్.
అడిగారు. అదే
యాక్చువల్లీ రెండు సినిమాలు వచ్చాయి కదా, ఏ ధైర్యంతో అన్నారు కదా, సో అది చూసిన వాళ్ళు ఇది కూడా చూడాలనుకున్నారు కాబట్టి హ్యాపీ.
అవును, ఎగ్జాక్ట్లీ.
మేము యాక్చువల్లీ దాని కాంపిటీషన్ కాదు, రెండు శివుడి సినిమాలే, అది చూసి వచ్చి ఇది కూడా చూడాలి, లేకపోతే అది టికెట్ దొరకకపోతే దీనిలో కన్నా వచ్చి చూడాలి ఇలా అనుకున్నాం.
అవును. అంటే జనరల్ కానీ జనరల్గా ఏంటంటే చిన్న మూవీస్ అన్నప్పుడు పెద్దవి వస్తున్నప్పుడు వీళ్ళు కొంచెం ఆగుతారు. వాళ్ళది అయిపోయిన తర్వాత కొంచెం వాళ్ళ హడావుడి తగ్గినాక మనం వద్దాం మార్కెట్లోకి అనుకుంటారు. కానీ మీ ధైర్యానికి మెచ్చుకోవాలి సార్ సీరియస్లీ.
అంతే స్వామి మహిమ అంతా.
ఎస్. సో మేము ఫ్యూచర్లో ఇంకా మీ దగ్గర నుంచి ఎలాంటి మూవీస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
మేము అన్నీ ఇలాగే కమర్షియల్గా కూడాను ప్లస్ మెసేజ్ ఓరియంటెడ్ మూవీసే ఎక్కువ తీద్దామనేది నా ఆలోచన.
ఎస్.
ఇప్పుడు ఉన్నటువంటి యువత ఎలా వాళ్ళని ఇప్పుడు మనం ఏంటంటే మన యొక్క సంస్కృతిని మన పిల్లలకు చెప్తేనే మనం మనం కూడా సాధించగలుగుతాం.
అవును.
ఇప్పుడే మన జనరేషన్కి మీరు చూసే ఉంటారు పేపర్లో, న్యూస్లలో చాలా వరకు డిస్ట్రాయ్ అయిపోయింది మన సంస్కృతి కూడా. ఈవెన్ ఎవరు బొట్టు కూడా సరిగ్గా పెట్టట్లా. సో అవన్నీ కూడా సైంటిఫిక్ రీజన్సే.
ఎస్.
అవి కరెక్ట్గా మనం మన పిల్లలకి చెప్పే బాధ్యత మన మీదనే ఉంది.
ఎస్.
ఎందుకంటే మన పిల్లలకు వీళ్ళు సరిగ్గా ఎడ్యుకేట్ చేయట్లేదు, ఓన్లీ తీసుకెళ్తున్నారు, కాన్వెంట్లో పడేస్తున్నారు, వాడని చెప్తున్నారు ఇది చేస్తున్నారు, ఓన్లీ ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డ్స్ చూస్తా ఉన్నాం.
అవును.
అది కాదు, చదువుతో పాటుగా జ్ఞానాన్ని మన ఇప్పుడు మన తాత ముత్తాతలు ఏం చేసేవాళ్ళు, మన తాత ఏం చేసేవాడు, మన ముత్తాత ఏం చేసేవాడు, ఆ యొక్క సంస్కృతిని కూడా మనం వీళ్ళకి చెప్పాలి పిల్లలకి.
ఎస్.
చెప్పకపోతే వాడు వాళ్ళ భావితరాలకు చెప్పలేడు. అది ఆ విధంగా ఉండాలనేది నా ఉద్దేశం.
అంటే నాని గారిది ఒక డైలాగ్ ఉంటుంది, I think పిల్ల జమీందార్ అనుకుంటా, చదువు ఎవరైనా చెప్తారు కానీ సంస్కారం మాత్రం చాలా రేర్గా దొరుకుతుంది, చాలా రేర్గా చెప్తారు అన్నట్టు మీ అంటే ఈ ఇంటర్వ్యూ తర్వాత, మీతో డిస్కషన్ తర్వాత, ట్రైలర్ కానీ సాంగ్స్ కానీ ఇవన్నీ చూసిన తర్వాత నాకు పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే సార్, మీరు అన్నట్టు ఈ జనరేషన్ వాళ్ళకి చదువు, టెక్నాలజీ తెలుస్తుంది తప్పితే సంస్కృతి సాంప్రదాయాలు తెలియట్లేదు.
ఎస్, రేర్ అది. తెలియట్లేదు. అవును.
అండ్ హిస్టరీ అనేది ఇంకా వంద సంవత్సరాలకైనా అదే హిస్టరీ ఉంటుంది కాబట్టి ఆ హిస్టరీని ఈ జనరేషన్ వాళ్ళకి అర్థమయ్యేలా ఒక చంద్రేశ్వర్ అనే మూవీతో మీరు తీసుకొచ్చినటువంటి మీ ధైర్యానికి, మీరు తీసుకున్నటువంటి స్టెప్కి నిజంగా చాలా Yes.
అవును. Thank you.
So మీరు ఇంకా మంచి మూవీస్ చేయాలి అండ్ ప్రేక్షకులకి ఇంకా దగ్గర అవ్వాలి, మంచి మెసేజ్తో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir, thank you so much. Chandreshwara movie ప్రస్తుతానికైతే థియేటర్లో స్ట్రీమ్ అవుతూ ఉంది. సో ఓ మంచి devotional and mythological thriller movie. So family అంతా హ్యాపీగా చూడాల్సినటువంటి మూవీ. సో ప్రతి ఒక్కరు కూడా థియేటర్కి వెళ్ళి సినిమాని చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.